నెల్లూరు సంతపేట మార్కెట్లో ఇటీవల సంభవించిన అగ్ని ప్రమాదంలో నష్టపోయిన బాధితులకు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చేయూతనందించారు. ఆయన సొంత నిధుల నుండి పది లక్షల ఆర్థిక సాయం అందించారు.
మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చేయూతనందించారు. ఆయన సొంత నిధుల నుంచి పది లక్షల ఆర్థిక సాయం అందించారు.
ప్రమాదంలో పూర్తిగా దగ్ధమైన ఎనిమిది దుకాణాలకు యాభై వేలు, పాక్షికంగా దెబ్బతిన్న పన్నెండు దుకాణాలకు ఇరవై ఐదు వేలు, బట్టలు తడిచి నష్టపోయిన ముప్పై దుకాణదారులకు పదివేల చొప్పున ఆర్థిక సాయం అందజేశారు.
ప్రమాదంలో పూర్తిగా దగ్ధమైన ఎనిమిది దుకాణాలకు యాభై వేలు, పాక్షికంగా దెబ్బతిన్న పన్నెండు దుకాణాలకు ఇరవై ఐదు వేలు, బట్టలు తడిచి నష్టపోయిన ముప్పై దుకాణదారులకు పదివేల చొప్పున ఆర్థిక సాయం అందజేశారు.
ఈ మొత్తాన్ని టీడీపీ నాయకులు బాధితులకు పంపిణీ చేశారు. దెబ్బతిన్న దుకాణాలదారులకు మరమ్మతులు చేయించడమే కాకుండా ప్రభుత్వం ద్వారా ఆర్థిక సాయం అందజేసేందుకు మంత్రి కృషి చేస్తున్నారని A P warehousing corporation director Kappira Srinivasulu తెలిపారు.
ఈ మొత్తాన్ని టీడీపీ నాయకులు బాధితులకు పంపిణీ చేశారు. దెబ్బతిన్న దుకాణాలకు మరమ్మతులు
పరిస్థితిలో మన మార్కెట్ ఏ విధంగా జరిగిందో తెలియదు కానీ అంటుకోవడం జరిగింది. సొంత నిధులు యాభై వేలు, ఇరవై ఐదు వేలు, పదివేలు లెక్కన తన సొంత నిధులు ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ ఎవరు సాయం చేయరు. అటువంటిది శ్రీ పొంగూరు నారాయణ గారు పది లక్షలు తన సొంత నిధులతో ఈరోజు అందరూ సాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మార్కెట్ని కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ కూడా కంప్లీట్ చేసి వాళ్ళకి సోమవారం రోజు అంగళ్ళు తెరిచే విధంగా చేయమన్నారు.